ఈవో గారు కొండపైన ఉన్న సమస్యలు తెలియాలంటే రెండు పద్ధతుల్లో తెలుసుకోవాలి. ఒకటి, ఆయన నేరుగా ప్రత్యక్ష పర్యటనలు చేయాలి. లేదు అప్పటికే ఆ విభాగాల్లో ఉన్న అధికారులు, ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి సమాచారం సేకరించాలి. ఈయన నేరుగా వెళుతున్నారనుకోండి, ఈయన తనిఖీకి వస్తున్నారు అని తెలిస్తే వాళ్ళు తప్పులు దాచుకోరా?
ఈజీ కదా, ఆల్ ఆఫ్ సడన్గా ఇన్స్పెక్షన్ చేయాలి.
అదేమి హైదరాబాద్ మహానగరం అంత పెద్ద నగరం కాదుగా తిరుమల అనేది, ఒక చిన్న గ్రామ పంచాయతీ.
అవును.
ఈయన వస్తున్నాడు అని తెలిస్తే వాళ్ళు సర్దుకోవటం ఎంతసేపు? ఈయనకంటే ఎక్కువ సోర్సెస్ వాళ్ళకు ఉంటాయి. పోనీ ఉద్యోగస్తుల దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటారా అంటే ఉద్యోగస్తులు వాళ్ళు ఇప్పుడు ఈవోలాగా ఇవాళ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఇంకో 2 ఏళ్ల తర్వాత వెళ్ళిపోయేవాళ్ళు కాదు, ఎప్పటి నుంచో ఉన్న ఉద్యోగస్తులు. అరే 10 ఏళ్ల నుంచి ఉన్న క్రైస్తవ ఉద్యోగస్తులనే మనం ఏమి పీకలేకపోయాం ఉద్యోగాల్లో నుంచి.
అవును.
ఇప్పుడు వీళ్ళని మాత్రం వీళ్ళు ఏం చేస్తారు వచ్చి? వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీద బేస్ అయితే వాళ్ళు వాళ్ళ తప్పులు బయటపడకుండానే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇంకా దానివల్ల వచ్చే మార్పు ఏంటి? పైగా వెళ్ళే భక్తులు కూడా అన్నదానం దగ్గరికి వెళ్ళినా, దర్శనంలో క్యూ లైన్లో ఇబ్బందులు కలిగినా కూడా బయటకు వచ్చి అమ్మో స్వామికి సంబంధించింది కదా, మనం ఏమన్నా మాట్లాడితే మనకేమైనా దోషం వస్తుందేమో, పాపం కలుగుతుందేమో అని చెప్పేసి అన్నదానం బాగోకపోయినా సరే బయటకు వచ్చాక మైకి పెడితే బాగుందండి అంటారు,
పాపము అంటుకుంటుందేమో అని. అంటే ప్రసాదాన్ని బాగోలేదు అనకూడదు కదా, సో ఈ రకమైన ఆలోచన అది.
అనకూడదు కదా అనుకుంటారు. నిజానికి వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, మనం బాగోలేదు అన్నంత మాత్రాన దోషం రాదు. అలా బాగోలేదు అని చెప్పి ఆ బాగోలేకున్నా కూడా బాగుందని చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఆ తప్పు కంటిన్యూ అవుతుంది. స్వామివారికి పెట్టాల్సిన నైవేద్యాలు, స్వామివారి తరఫున చేయాల్సిన సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పుదారిలో వెళ్ళేలాగా చేయడానికి మీరు కారణమవుతున్నారు ఆ తప్పును సమర్థించి. కాబట్టి దయచేసి వెళ్ళిన వాళ్ళందరూ కూడా బాగోకపోతే బాగాలేదని చెప్పండి. ఎందుకంటే వాళ్ళు ఎవరు ఫ్రీగా పెట్టట్లేదండి.
అవును,
ఆ ఈవో గారి డబ్బులు కాదు, చైర్మన్ గారి డబ్బులు కాదు, బోర్డు మెంబర్ల డబ్బులు కాదు, భక్తులు ఇస్తున్న డబ్బులే
మనం ఇచ్చే డబ్బులే వాళ్ళు జీతాలు తీసుకుని హాయిగా అనుభవిస్తూ సరిగ్గా పని చేయకపోతే ప్రశ్నించాలి కదా.
అనుభవిస్తున్నారు. ఎంత దారుణమైన విషయం అంటే, చంద్రబాబు నాయుడు గారు గతంలో వాళ్ళ మనవడి పుట్టినరోజు అని చెప్పేసి ఒకరోజు అన్నదానానికి ఎంత ఖర్చు అవుతుందో లెక్కగట్టి 35 లక్షల రూపాయలు టీటీడీకి విరాళంగా ఇచ్చారు. ఆ రోజున వాళ్ళ మనవడి పేరు మీద అన్నదానం చేయమని చెప్పేసి. మరి మీ మనవడి పేరు మీద జరుపుతున్నట్లే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ బంధువుల పేరు మీద జరపాలంటారు అనుకుంటున్నారు కదా. మరి వాళ్ళందరూ కూడా ఇట్లాంటి రుచి పచి లేని భోజనం పెడుతుంటే, ఇలాంటి నాణ్యత లేని బియ్యం పెడతా ఉంటే మరి వాళ్ళకి బాధ కదా. ఏ స్వామినైతే నమ్మి వాళ్ళు ఇస్తున్నారో ఆ స్వామికి అది నింద కదా. మరి నిందను పోగొట్టాల్సిన బాధ్యత భక్తుల మీద కూడా ఉంది కదా. తప్పును తప్పని చెప్పడానికి ఏంటండి ప్రాబ్లం? లేని దాన్ని ఉందని చెప్పమంటే బాధపడాలి, ఉన్నదాన్ని కూడా ఉందని చెప్పడానికి ఏంటి నొప్పి?
గతంలో కూడా కొంతమంది ఈ విషయాల్ని సాక్ష్యాలతో సహా చూపించారు. అయినా కూడా అప్పటికప్పుడు మళ్ళీ మార్చటం, మళ్ళీ యథావిధిగా సేమ్ మిస్టేక్స్ కొనసాగుతూ ఉన్నాయి.
ఇప్పుడు ఈ రోజున తిరుమలలో జరిగిన ప్రతి విజువల్ మీ దగ్గర ఉందండి. మొత్తం మీకు అన్ని ఫుటేజెస్ అన్నీ ఉన్నాయి. మీరు ప్లే చేసి చూపించండి. నాణ్యత అన్నం మీరు క్లోజప్లో చూపించండి, ఎంత ముద్దలు ముద్దలుగా ఉంటుంది. నూక మెయిన్. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు మనం అడుగుతున్నప్పుడు కూడా అధికారులు ఎంత రుబాబు చేస్తారంటే, అన్నదాన కేంద్రంలోకి వెళ్ళినప్పుడు మీరు వీడియోలు తీయటానికి వీలు లేదు అంటారు. ఏం వీడియోలు తీస్తే ఏంటి ప్రాబ్లం చెప్పండి? ఎందుకు తీయకూడదు?
ఇప్పుడు
నాణ్యమైనదైతే ఇంకా వాళ్ళకి మంచి ప్రమోషన్ వస్తుంది కదా.
ప్రమోషన్ వస్తుంది కదా. వీళ్ళు అంటారు ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ అండి, చాలా చిన్నదా జరిగినా బయటికి పెద్దదిగా చూపిస్తారని చెప్పేసి అంటున్నారు. అంత సెన్సిటివ్ ఇష్యూ అన్నప్పుడు మీరెంత జాగ్రత్తగా ఉండాలి? మీరు వీడియోలు తీయొద్దు అని భక్తుల్ని కాదు కదా కంట్రోల్ చేయాల్సింది, తీసుకుంటే తీసుకోండి అని చెప్పి దర్జాగా ఉండాలి ధైర్యంగా.
అయినా ఈ అన్నదానం అనేది కూడా రూపాయి 2 రూపాయలది కాదు వ్యవహారం. ఒక రోజుకే కోటి రూపాయలకు సంబంధించినటువంటి అన్నదానం జరుగుతుంది అక్కడ.
మొత్తం 1500 కోట్ల రూపాయలు అన్నదానానికి ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయండి. అన్నదానం మీద వస్తున్న వడ్డీ రూపాయన వచ్చే డబ్బులతోటి అన్నదానం చేయగలుగుతున్నారు. ఇది కాకుండా మూలధనానికి ప్రతిరోజు డిపాజిట్స్ యాడ్ అవుతూ వెళ్తున్నాయి.
ఆబ్వియస్లీ.
మరి
మరి ఎలాంటి సర్వీసెస్ ఉండాలి?
ఖచ్చితంగా
ప్రతి భక్తుడిని అక్కడ ఎంతో అద్భుతంగా గౌరవించుకోవాలి.
ఖచ్చితంగా అండి.
సో కానీ అలాంటి పరిస్థితి లేదు.
అక్కడ మెయిన్ ఇంకోటి ఏంటంటే స్టాఫ్ యొక్క రూడ్ బిహేవియర్ అండి. చాలా అంటే అక్కడ విజిలెన్స్ స్టాఫ్ వాళ్ళు వచ్చే రూడ్గా బిహేవ్ చేయటం ఒక వింత. విజిలెన్స్ కంటే ముందు అక్కడ అన్నదానం చేస్తున్న స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అసలు కనీస మర్యాద ఉండదు భక్తులకి. ఇసిరిసిరి పెడతా ఉంటారు.
ఇది నేను అబ్జర్వ్ చేశాను. అంటే అక్కడ పనిచేసే సిబ్బంది అంతా కూడా ఇబ్బంది పెట్టే రకాలు, వాళ్ళు సిబ్బంది కాదు.
ఇసిరిసిరి చాలా సిబ్బంది కాదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇసిరిసిరి కొడతారు. రెండోసారి అడిగితే గట్టి కొడతాడు, అసలు తినాలన్న కోరిక చచ్చిపోయేంత ఇది పెడతారు.
అవును,
అసలు వచ్చిన వాడికి కనీసం భోజనం పెట్టేటప్పుడు తిరునామాలో లేకపోతే తిలకధారణ చేసి కూడా పెట్టట్లా. ఉద్యోగస్తులు కూడా వాళ్ళు ఏమంటున్నారు, మాకు పొద్దునుంచి ఉంటాం కదండి చెమట పట్టి పోయింది అంటారు. చెమట పడితే మళ్ళీ పెట్టుకో బొట్టు.
వాళ్ళందరూ అనుమానితులే, వాళ్ళు మన స్వధర్మీయులు కాదు అయితే.
అనుమానితులే ఖచ్చితంగా. ఖచ్చితంగా అందులో చాలామంది అన్యమతస్తులు పనిచేస్తున్నారండి.